మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
అక్టోబర్ మాసం విశేషంగా కర్కాటక రాశి వాళ్ళకి ఈ నెల ఏ విధంగా కలిసి రాబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది?
అక్టోబర్ మాసంలో కనుక చూసుకున్నట్లయితే కర్కాటకం వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ రాస్యాధిపతి మనకి ఇరవై నాలుగు ఇరవై ఐదో తేదీల్లో నీచి పొందుతున్నాడు. సో ఈ అక్టోబర్ మాసంలో twenty fourth and fifth twenty fifth డేట్స్లో ఎటువంటి డెసిషన్స్ తీసుకోకూడదు, పాయింట్ నెంబర్ వన్. ఇక రెండవది ఏమిటి అంటే వీరికి రెండవ స్థానంలో శుక్రకేతులు ఉన్నారండి. సో మనీ మ్యాటర్స్ విషయంలో కొంచెం తొమ్మిదవ తేదీ వరకు జాగ్రత్తగా ఉండాలి. తొమ్మిదికి శుక్రుడు మారిపోతాడు, సో నో నీడ్ టు వరీ. అలాగే రాశిలోకి పద్దెనిమిదవ తేదీ నుంచి గురువు వస్తాడు. ఎప్పుడైతే గురువు రాశిలోకి వస్తాడో, ఎగ్జాల్ట్ అవుతున్నాడో గురువు, కొంచెం అది వీళ్ళకి అంటే పేరు ప్రఖ్యాతలు రావడానికి, మెంటల్లీ బాగా స్ట్రెస్లో ఉన్న వాళ్ళకి క్లియర్ అవ్వడానికి, అదేదో భగవంతుడు ఉన్నాడు లేని ఒక నమ్మకంతో ముందుకు వెళ్ళిపోతుంది, తెలియని ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అవి పెరగడానికి బాగా అనుకూలిస్తాడు ఇక్కడ చెప్పాలంటే. అది బాగుంది చెప్పాలంటే వీరికి. అండ్ అలాగే ఇక్కడ ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే వీరు ఎక్కువగా గణపతి యొక్క ఆరాధన, అందులో ముఖ్యంగా లక్ష్మీ గణపతి ఆరాధన, సూర్య నమస్కారాలు ఎక్కువగా చేస్తూ ఉండాలి. ఇవి మీరు ఎంత చేస్తూ ఉంటే అంత బాగుంటుంది. అయితే ఈ ధనాధిపతి వెళ్ళి మూడో స్థానంలో బుధరాశుల్లో ఉన్నందుకు వీళ్ళకి ఏదైనా మనీ అనేది మీడియేటింగ్ ద్వారా రావడము, అలాగే ఈ మూడో స్థానం ఎప్పుడైతే పాపకత్తిరిలో ఉందో మీడియేటింగ్గా ఒక పని చేస్తారు, కానీ వాడు ఇచ్చేవాడు ఇంకా డబ్బులు ఇవ్వడు, ఇరుక్కోవడం లాంటివి ఉన్నాయి కొద్దిగా. ఎందుకంటే రెండులో కేతువు, మూడులో ఏమో పాపకత్తిరి, నాలుగో ఏమో కుజుడు. అంటే ఏమైపోయిందంటే సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ స్థానాలన్నీ కూడా పాపగ్రహాలతో సంబంధం కలిగి ఉంది. కాబట్టి మీడియేటింగ్ ఏదైనా చేసాం, ఒక రియల్ ఎస్టేట్లో ఒక ఒకరికి భూమి ఇప్పించాం. నేను చాలామందిని చూసా, జస్ట్ ఒక చిన్న డీల్తో లక్షల లక్షలు వస్తాయండి వాళ్ళకి. అది కూడా భూయోగాలు ఉంటాయి వాళ్ళకి, భూమూలక ధనయోగము అంటారు, అది ఉండడం వల్ల వస్తూ ఉంటుంది వారికి. ఆ రకంగా వీరికి ఈ ఫలితాలు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఈ పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు నాలుగులో ఉన్నాడు. కాబట్టి ఇది కొంచెం వీళ్ళు ఏదైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేయడానికి, ప్రాపర్టీ మూలంగా కొన్ని కొన్ని ఆర్గ్యుమెంట్స్ అవ్వడం ఇలాంటివి కూడా ఇస్తాడు. ఎందుకంటే ఎంతైనా కుజుడు తన యొక్క స్వలక్షణం అనేటువంటిది ఒకటి ఉంటుంది. కుజుడికి సహజ లక్షణాలు ఉంటాయి, కొన్ని సహజ కారకత్వాలు కొన్ని ఉంటాయి. కాబట్టి ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు కొంచెం అది కాకుండా కుజుడి నుంచి అష్టమంలో రాహు ఉన్నాడు కర్కాటకానికి. కాబట్టి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మంగళవారము, శుక్రవారము, శనివారము ఈ మూడు రోజులు వాహనం మీద వెళ్ళేటప్పుడు స్పీడ్గా వెళ్ళకూడదు. ఇంకా వీలైతే కుజహోర, శుక్రహోర, శనిహోరల్లో ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు బయలుదేరకపోవడం చాలా చాలా మంచిది వీరికి. ఓకే, ప్రాపర్టీస్ తీసుకోకపోవడం మంచిది. ఆ రోజుల్లో వాహనం మీద ఎక్కువ స్పీడ్గా వెళ్ళద్దు, ఎప్పుడూ వెళ్ళకూడదు. ఆ రోజు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఆ హోరలు కొంచెం పాటించగలిగితే ఖచ్చితంగా బాగుంటుంది.
ఇక వీళ్ళ యొక్క సంతానాన్ని విదేశాలకు పంపించాలనే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా ఫలిస్తుంది. Because పంచమాధిపతి చతుర్థంలో ఉన్నాడు కాబట్టి అదొకటి. అండ్ అలాగే ఈ కుజుడు నాలుగులో ఉండడం అనేటువంటిది చెప్పాలంటే లగ్నానికి మంచిదండి చెప్పాలంటే. అయితే శుభగ్రహాలు ఉంటే మంచిది కోణాల్లో ఎలా అంటారో, పాపగ్రహాలు కూడా కేంద్రాల్లో మంచిది. సో కొన్ని స్ట్రాంగ్ డెసిషన్స్ తీసుకోవడానికి, లీగల్గా ఏవైతే భూములు లీగల్ లీగల్ ఇష్యూస్ ఉంటాయి కదా, ఆ లీగల్ ఇష్యూస్ క్లియర్ అవ్వడానికి ఇది బాగుంది చెప్పాలంటే. ఇక అదేవిధంగా సంతాన సంబంధించిన విషయంలో కూడా అనుకూలత కొంతవరకు ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే మనకి పదిహేడవ తేదీ రవెల్లి కుజుడితో కలుస్తున్నాడు, వాళ్ళిద్దరూ కలిసి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఉంటారు. దాని తర్వాత కుజుడు తన ఓన్ హౌస్లోకి వెళ్ళిపోతాడు, రవి మాత్రం అక్కడే ఇంకొక నెల రోజుల పాటు ఉంటాడు, పదిహేడు నుంచి పదిహేడు పదహారో తేదీ నవంబర్ వరకు కూడా. అయితే ఇక్కడ ఏంటంటే ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు మీరు ఎవరితోనైనా ఒక ల్యాండ్ డీల్ కనుక గవర్నమెంట్ వ్యక్తులతో కానీ, లేకపోతే గవర్నమెంట్ రిలేటెడ్ ఆక్షన్లో మన ల్యాండ్ తీసుకునే విషయాల్లో కానీ పర్టికులర్గా సెవెంటీన్త్ నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త. ఇక వీళ్ళకి ఈ కర్కాటకం వారికి ప్రత్యేకంగా అష్టమంలో రాహు ఉన్నందుకు కొంచెం వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నీటి ప్రదేశాలకు వెళ్ళి ఇబ్బంది పడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అదొకటి మెయిన్గా చూసుకోవాలి.
పిల్లల వల్ల తల్లిదండ్రులకి ఏదన్నా అపకీర్తి వచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయంటారా?
పిల్లల వల్ల అపకీర్తి అంటే కొద్దిగా చూపిస్తుందండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఈ కుజుడు పిల్లల సంతానానికి కారకుడు, ఈ లగ్నానికి. శుక్రరాశుల్లో ఉంటూ శుక్రుడు నీచబడ్డాడు తొమ్మిదవ తేదీ నుంచి. కాబట్టి కొంచెం తొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు నీచంలో ఉన్నాడు కాబట్టి, అంటే తన రాశ్యాధిపతి ఇక్కడ ఏంటంటే తన ఏ రాశిలో ఉన్నాడో ఆ అధిపతి పాడైనా ఇబ్బందే, తన రాశిలో ఏదైనా గ్రహం వచ్చి ఇబ్బంది పెడుతున్నా అది ఇబ్బందే. అంటే ఎలా అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు పిల్లల వల్ల అన్నారు చూసారా, మన ఇంట్లో పిల్లవాడు బయట ఏదో చేసి వచ్చాడు, ఇంట్లో వాళ్ళకి ఇబ్బందేగా. తాగి రోడ్ల మీద తిరిగి కింద ఏదో ఎవరికో గుద్దేశాడనో, లేకపోతే ఏదో గొడవ పెట్టుకున్నాడనో, ఏదో అమ్మాయితో ఏదో పెట్టుకున్నా వాళ్ళు వాళ్ళు మన ఇంటికి పిల్ల వస్తున్నా అంటే ఏంటి, ఈ ఇంట్లో పిల్లవాడే. అంటే ఈ కుజుడు పంచమాధిపతి సంతానానికి కారకుడు, ఆయన తులారాశిలో ఉంటూ ఆ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు నీచపడుతున్నాడు. అంటే ఏమిటి, ఆ ఇంట్లో ఉండేవాడే ఆ ఇంటి కారకుడే వెళ్ళి పాడవుతున్నప్పుడు మరి ఆ ఇంట్లో వాళ్ళకి కూడా ఇబ్బందేగా. కాబట్టి ఆస్ట్రాలజీలో ఈ డిస్పోజిషన్ సిస్టమ్ బాగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కాబట్టి మనకి దాదాపుగా శుక్రుడు ఎప్పుడైతే తొమ్మిదవ తేదీ నుంచి మారుతున్నాడో ఆ సమయం నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలి సంతానం విషయంలో.
ఏదన్నా విశేషంగా యోగాలు ఏమన్నా వరించబోతున్నాయి ఈ నెలలో వీళ్ళకి ఏమన్నా?
యోగాలంటే ఒకటేనండి, నాలుగులో కేంద్ర స్థానంలో కుజుడు ఉండడం ఒక యోగం.
కాకపోతే మూడో స్థానంలో రవి బుధులు ఒక మూడు రోజులే ఉంటారు. ఒకటి రెండు మూడో తేదీ మారిపోతాడు బుధుడు. ఆ మూడు రోజుల్లో వీళ్ళు ఏదైనా అగ్రిమెంట్స్ చేసుకోవడానికి బాగుంది అని చెప్పొచ్చు, బుధాదిత్య యోగం మూడులో ఉన్నందుకు. ఓకే, అదొక యోగం చెప్పాలంటే. లగ్నంలో గురువు రావడం ఒక యోగం అండి వీళ్ళకి. అంటే కర్కాటకంలో ఎగ్జాల్ట్ అవుతాడు కదా, అదేంటంటే ప్రత్యేకంగా సప్తమాన్ని చూస్తాడు కాబట్టి వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇంతకాలము ప్రయత్నాలు చేస్తుంటే కుదరనటువంటివి ఎప్పుడైతే లగ్నంలోకి రవి వస్త గురువు వస్తాడో, సప్తమాన్ని వీక్షిస్తాడో అది కొంతవరకు బాగుంటుంది. అది ఎవరెవరి వేటి వేటికి బాగుంటుంది, సంతానానికి బాగుంటుంది, ఎట్ ఏ సేమ్ టైం వివాహానికి బాగుంటుంది. అలాగే తండ్రికి సంబంధించిన ఏమైనా కొన్ని కొన్ని, ఇప్పుడు తండ్రి గారికి ఏదో హెల్త్ ఇష్యూ వచ్చింది, అది క్యూర్ అవ్వడానికి కూడా లగ్నంలో ఉండే గురువు క్యూర్ చేస్తాడు. లాంగ్ జర్నీస్ వెళ్ళడం వల్ల కొన్ని కలిసి రావడము, అలాగే కొంత క్షేత్ర దర్శనాలు చేసుకోవడము, ఇటువంటి వాటికి అన్నిటికీ కూడా లగ్న గురువు మంచి ఫలితాలు ఇస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. అది ప్రధానంగా చూసుకోవాలి.
ఓకే, ఇక విశేషంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు అంటారు? మనకి కొన్ని రకాల పండుగలు ఉన్నాయి ఈ నెలలో, సో వాటిని ఎలా వినియోగించుకుంటే బాగుంటుంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ పండగ విషయంలో ఇక్కడ ఎప్పుడు కూడా వీళ్ళకి పరిహారం అనేటువంటిది రెగ్యులర్గా వీళ్ళు స్కందుడిని ఆరాధించడం చాలా మంచిదండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన రుణ రోగ శత్రుబాధల నుంచి బయటపడేస్తుంది. అదీ కాకుండా ఈ లగ్నానికి కేంద్ర కోణాధిపతి, ఉభయ కేంద్ర రాజయోగ కారకుడిగా చెప్తూ ఉంటారు. ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క రాజ కారకులు ఉంటారు. ఆ రకంగా వీరికి అంటే పండగ సమయంలో వీళ్ళు ఎక్కువగా జలంతో అభిషేకాలు చేయడము, జలంలో కొన్ని పుష్పాలు వేసి ఆ రకంగా అభిషేకం చేయడము, ఇవి చాలా చక్కటి ఫలితాలను ఇస్తాయి వీరికి. అదేవిధంగా కొంచెం లగ్నంలో మనకి ఎలాగైతే గురువు వస్తున్నాడో పదిహేడవ తేదీ పద్దెనిమిదో తేదీ నుంచి పంతొమ్మిది నుంచి వస్తున్నాడు, పద్దెనిమిది నైట్ పంతొమ్మిది నుంచి వస్తున్నాడు వస్తున్నాడు కాబట్టి కొంచెం భక్తిగా చేసుకునేటువంటి ఆ యొక్క ఎనర్జీ కూడా భగవంతుడు వెలిగిస్తాడు. ఎప్పుడూ కూడా ఏంటంటే మనం అనుకుంటాం మనం శ్రద్ధగా చేసాం, కానీ అమ్మవారు చేయించుకుంటుందండి. తను చేయించుకోవాలనుకున్నప్పుడు మాత్రమే ఈ యొక్క భక్తుడికి భక్తి అనేది వస్తుంది, లేకపోతే అదర్వైజ్ రాదు.
ఈ సెప్టెంబర్ మాసంలో మనకి చంద్రగ్రహణం పూర్తయింది గురుగారు. సో దీనివల్ల కాస్త వీళ్ళకి మానసిక ఆందోళన ఉంటుంది అని అంటున్నారు. ఇది ఇంపాక్ట్ అనేది ఇంకెంతవరకు ఉంటుంది? మరేంటి కాస్త ఈ టెన్షన్స్ అన్నీ పోయి రిలాక్స్ అవ్వడానికి ఏదన్నా రెమెడీ ఉంటుంది?
యా ఎగ్జాక్ట్లీ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గురువు రాశిలో ఉన్నాడు కదా, గురువు ఎప్పుడైతే రాశిలో ఉన్నాడో పంతొమ్మిదో తేదీ నుంచి రిలాక్స్ వస్తుంది. కానీ పంతొమ్మిది ముందు వరకు కూడా గ్రహణం రోజు నుంచి ఒక ఫార్టీ డేస్ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకి సెప్టెంబర్లో ఏడో తేదీన గ్రహణం పడుతుంది. సో అక్టోబర్ ఆల్మోస్ట్ ఏడుకి ఇంకో పది రోజులు కలుపుకుంటే పదిహేడవ తేదీ వరకు, ఎలాగో పంతొమ్మిదవ తేదీ గురువు వస్తున్నాడు, పదిహేడవ తేదీ వరకు వీళ్ళకి అష్టమంలో పడింది కాబట్టి ఈ లగ్నాధిపతి, ఈ రాశ్యాధిపతి కర్కాటకానికి రాశ్యాధిపతి చంద్రుడే. ఈ చంద్రుడు అష్టమంలో గ్రహణంలో పెట్టాడు కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇది న్యూట్రల్ చెప్పాలంటే అష్టమంలో గ్రహణం అనేది, కానీ రాశ్యాధిపతికి అష్టమం అవుతుంది కదా, కాబట్టి వీళ్ళు వాటర్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఇక్కడ గండం అనవసరంగా ఇక్కడ మనం రిస్క్ చేస్తున్నాము అనుకునే విషయంలో పదిహేడవ తేదీ అక్టోబర్ వరకు జాగ్రత్తగా ఉండాలి.
ఓవరాల్గా అక్టోబర్ మాసం అంతా కూడా ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.